కర్నూలు జిల్లా కోడుమూరులో శ్రీ చౌడేశ్వరి దేవి తిరునాల సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరిన ఎమ్మెల్యే దస్తగిరి. ఈ కార్యక్రమంలో భక్తులు, కూటమి కార్యకర్తలు, కోడుమూరు ప్రజలు పాల్గొన్నారు.
కోడుమూరు నియోజకవర్గ ప్రజలకి చౌడేశ్వరి మాత ఉత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఉత్సవం ఎంతో ఘనంగా, అంగరంగ వైభవంగా జరగాలని, అలాగే ఎటువంటి రాగద్వేషాలు, ఎటువంటి విఘ్నతలు కలగకుండా ప్రశాంతంగా ప్రజలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క అమ్మవారి దయ వల్ల మన యొక్క నియోజకవర్గ ప్రజలు, కోడుమూరు ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో తలతుల్లేడలా ఉండాలని కోరుకుంటున్నాను.